హలో ఫ్రెండ్స్, నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లో కమర్షియల్గా డెవలప్మెంట్స్ జరగబోతుంది. ఫ్రెండ్స్, లేఅవుట్కి చుట్టుపక్కల మంచి డెవలప్మెంట్స్ ఉంది. అది మన లేఅవుట్కి దగ్గరలో రిలయన్స్ బయోగ్యాస్ కంపెనీ 2 కిలోమీటర్లు, అలాగే మిధాని అల్యూమినియం కంపెనీ 1 కిలోమీటర్లో ఉంది. అదేవిధంగా జగదత్తి ఎయిర్పోర్ట్ కూడా ఈ లేఅవుట్కి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. మంచి కమర్షియల్ ఏరియాగా మారుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా హైవేకి అతి తక్కువ ధరలో అంకణం 60,000 నుంచి కలదు. హైవేకి ఆనుకొని 4.5 ఎకరా లేఅవుట్ నుడా అప్రూవల్తో లేఅవుట్ వేశాము. అందమైన arch, entrance gate, cement roads, permanent drainage కాలువలు, రోడ్డుకి ఇరువైపుల చెట్లు, కాంపౌండ్ వాల్, అలాగే కరెంటు మరియు street lights. ముఖ్యంగా ఈ లేఅవుట్ హోటల్స్కి, రెస్టారెంట్స్కి, డాబాలకు ఈ లేఅవుట్ ఉపయోగపడుతుంది. ప్లాట్స్ బుకింగ్ కోసం వాట్సాప్ లేదా కాల్ చేయగలరు. Thank you for all customers.